Hi friends, ఈరోజు క్యాబేజి మంచురియా చేస్తున్నాను. ముందుగా క్యాబేజ్ తీసుకుని సన్నగా తురుముకోవాలండి. తర్వాత ఒక క్యారెట్ తీసుకుని దాన్ని కూడా సన్నగా తురుముకోవాలి. ఒక బంగాళదుంప తీసుకుని ఉడికించుకోవాలండి. దాన్ని ఇందులో కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత రెండు స్పూన్లు కారం ఫ్లోర్, రెండు స్పూన్ల మైదా, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారం వేసుకుని ఈ విధంగా కలుపుకోవాలండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఈ చిన్న చిన్న ఉండలుగా చేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఒక కడాయి తీసుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. అల్లం చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. అందులోనే వెల్లుల్లి కూడా వేసుకుని వేపుకోవాలండి. ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఒక స్పూను సోయా సాస్, ఒక స్పూను వెనిగర్, రెండు స్పూన్లు టమాటా సాస్ వేసుకుని బాగా కలుపుకోవాలండి. లైట్గా కారం కూడా వేసుకోవాలి. కొద్దిగా మిరియాల పొడి వేసుకోవాలండి. ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకుని వాటర్లో కలుపుకుని వేసుకోవాలండి. ఇవి బాగా ఉడికిన తర్వాత ఫ్రై చేసుకున్న మంచూరియా ఇందులో వేసుకుని ఉడికించుకోవాలండి. మంచూరియా రెడీ అయింది.